మెదక్ జిల్లా కలెక్టర్ అధికారులు కౌడిపల్లి మండలం నాగసానిపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. రైతులకు లబ్ధి చేకూరేలా మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు జరపాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రస్తుత జిల్లాలో ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై ఒక్క మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తయిందని తెలిపారు. వర్షాల నేపథ్యంలో కొనుగోలు కేంద్రాల్లో టర్పాలిన్ కవర్లు, తేమ యంత్రాలు, అవసరమైన సదుపాయాలు సమృద్ధిగా ఉంచాలని సూచించారు.
మూడు రోజులు అవుతుంది సార్. ఈ రోజు ఎండ పోసేది సార్. అంటే ఒక రోజు ముక్క వచ్చి
అన్నిట్లో లారీ వస్తే అప్పుడు అది స్టార్ట్ అయినట్టు, లేకపోతే స్టార్ట్ అయినట్టు కాదు అది. ఓకే, అది తీసుకోండి. మీరు ప్రతి ఒక్క సెంటర్కి ఒక ఎవరినో ఒకరిని ఇన్ఛార్జ్ పెట్టండి, మీ వాళ్ళని ఎవరినో ఒకరిని.
తయారు చేసినాం. రైతులందరికీ రెండు వందల ఎనిమిది మంది రైతులు
ఉమ్, దాంట్లో పెట్టుండ్రా,
దీంట్లోనే పెడతాం సార్.
తెలుగులో పెట్టండి, వాళ్ళకి అర్థమవుతుంది.
తెలుగులోనే సార్, తెలుగులో గ్రూప్లో పెడతాం.
ఆ యాప్ కూడా చూపెట్టండి నాకు. యాప్
ఈ వెదర్ దాంట్లోనే చూస్తున్నాం
వెదర్ ఒక అక్యూ వెదర్ యాప్ ఉన్నది కదా బాబు. పదిహేను పోయింది, ఇంకా పదిహేను పోవాలా?
సార్. ఈ దొడ్డి నింపినాం సార్, మ్యాచర్ వచ్చింది. వాళ్ళు ఇంకా ఓ డీసీఎంకి లోడ్ కాలేదని పొద్దున వస్తుంది.
టార్పలిన్లు ఎన్ని ఉన్నాయి మీకు?
ఇవన్నీ.